Hi guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో క్యారెట్తో ఎంతో స్మూత్గా ఎంతో సాఫ్ట్గా ఉండే laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం క్యారెట్స్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ ఉన్న దాని వైపు మీరు తురుముకోవాల్సి ఉంటుంది. దీనికి లేత క్యారెట్లు అయితే చాలా బాగుంటుంది ఈ లడ్డూల కోసం. ఇలా తురుముకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో two tablespoons ghee add చేసుకొని కొన్ని కిస్మిస్ యాడ్ చేసుకోండి. ఇవి బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని ఇందులో ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. తురిమిన బెల్లం తీసుకొని దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం ఇలా వచ్చిన తర్వాత యాలకులు ఒక ఐదు యాలకులు తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచి ఆ యాలకులు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఒక two tablespoons water add చేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత క్యారెట్ ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల క్యారెట్ తురుమును నేను యాడ్ చేసుకున్నాను. ఇది బాగా మొత్తం కలిపేసుకోవాలి, బెల్లము క్యారెట్ తురుము రెండు కలిసేలాగా. ఇప్పుడు దీని మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని క్యారెట్ బాగా ఉడికి సాఫ్ట్గా అయ్యేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇంకొంచెం గీ అనేది యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇంకో ఐదు నిమిషాల వరకు దీన్ని స్టవ్ మీద అలాగే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా సాఫ్టీగా అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా వేపి పెట్టుకున్న బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్, అలాగే టూ స్పూన్స్ నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. మనం ఈ క్యారెట్ లడ్డూకి షుగర్కు బదులుగా బెల్లం యూజ్ చేసాం కాబట్టి వీటిలో ఫుడ్ కలర్ అనేది యూజ్ చేయవసరం లేదు, బెల్లమే సరిపోతుంది అనమాట. యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసుకొని మొత్తం చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. ఎవరైనా చుట్టాలు మన ఇంటికి వచ్చినప్పుడు లేదా ఏవైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు ఈ లడ్డూలు ట్రై చేయండి. క్యారెట్తో ఈ విధంగా మీరు లడ్డూలు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. టేస్ట్తో పాటు హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట ఈ లడ్డూలు. ఈ లడ్డూలు బ్లడ్ తక్కువ ఉన్నోళ్ళు, అలాగే కన్ను చూపు కొంచెం తక్కువగా ఉన్నోళ్ళు తింటే చాలా మంచిది. ఎంతో రుచికరమైన carrot laddu తయారైంది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.